Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు వచ్చేసి ఒక routine vlog చేస్తున్నాను. ఒకే పిండితో రెండు రకాల హెల్తీ టిఫిన్స్ రెసిపీస్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ఈరోజు మా పొలానికి వెళ్ళి మా చేనులో పండిన ఆకుకూరలను తీసుకురావడానికి వెళ్తున్నాను. ఆకుకూరలతో పాటు అక్కడ ఏమేమి తెచ్చుకుంటానో ఈ వీడియోలో చూడండి. ఎప్పటిలాగానే మార్నింగ్ లేచి ఇల్లు బాల్కనీ అన్నీ క్లీన్ చేసుకొని గుమ్మం ముందు ఇలా ముగ్గు పెట్టుకొని ఫ్రెషప్ అయిపోయిన తర్వాత పూజ చేసుకున్నాను. ఇప్పుడు వంట చేయడానికి వచ్చాను. ముందుగా అన్నం వండుతున్నాను. అన్నం వండిన తర్వాత కొబ్బరి చట్నీ చేద్దామని ఇలా ఒక పెంక పెట్టుకొని అందులో ఏడెనిమిది పచ్చిమిర్చిని వేసి ఇలా వేయించాను. తర్వాత కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని వేయించాను. ఆ రెండు ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత అందులో కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకున్నాను. చివరగా కొంచెం పప్పు పుట్నాలను వేసుకొని వేయించి అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని వాటన్నిటిని చల్లారబెట్టుకున్నాను. ఇవన్నీ చల్లారేలోపు ఇప్పుడు దోసపిండితో రెండు రకాల టిఫిన్స్ను చేస్తున్నాను. దానికి కావలసినవి కట్ చేసుకుంటాను. ఆనియన్స్, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని క్యారెట్ను, బీట్రూట్ని ఈ విధంగా సన్నగా తురుముకున్నాను. కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని అలాగే టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకున్నాను. అన్నీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీరను రెండిటిలో వేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువగానే కట్ చేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును నానబెట్టుకున్నాను. క్లిప్పు చూపించడం మర్చిపోయానండి. వీటన్నిటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు దోసపిండిని తీసుకున్నాను. దోసపిండి ఎలా చేయాలో అందరికీ తెలుసు. తెలియని వారు ఎవరైనా చూస్తే వారికి తెలియడానికి చెప్తున్నాను. నేను మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పును, ఒక చిన్న కప్పు అటుకులను, ఒక టీ స్పూన్ మెంతులు, అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ నాలుగైదు గంటలు నానబెట్టుకుంటాను. నాలుగైదు గంటలు నానిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత పది పన్నెండు గంటలు పులియబెట్టాలి. సాయంత్రం వేసుకుంటే నైట్ మొత్తం పులియబెట్టినట్లయితే రాత్రి పెట్టుకుంటే మార్నింగ్ కల్లా పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండు రకాలుగా చేస్తున్నాను కాబట్టి ఈ పిండిని రెండు పాత్రల్లోకి తీసుకోవాలి. ఒకటి ఉత్తప్పం చేయడానికి, ఇంకొకటి పొంగనాలు చేయడానికి. ఇలా ఒక పాత్రలోకి పొంగనాలకు సరిపడ పిండిని తీసుకున్న తర్వాత ఉత్తప్పం పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. రెండిటికి పిండి ఇలాగే ఉండాలి, పలచగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలి. ఇప్పుడు పొంగనాలకు పోపు పెట్టుకుంటున్నాను. కట్ చేసుకున్నవన్నీ పచ్చిగానే పిండిలో వేసుకుని చేసుకోవచ్చు, కానీ నేను ఇలా చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్ను వేసుకొని, పచ్చిమిర్చిని వేసుకొని, తురుముకున్న క్యారెట్ను కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మరీ వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పును వేసుకొని కలుపుకొని తీసేసి పొంగనాల పిండిలో వేసుకొని కలుపుకోవాలి. రెండు పిండిలు పక్కన పెట్టుకొని ఇప్పుడు చట్నీ మిక్సీ పట్టుకొని ఒక పాత్రలో తీసుకున్నాను. కొంచెం చిక్కగా అనిపించింది. కొన్ని వాటర్ను యాడ్ చేసుకొని ఇప్పుడు దానికి పోపు పెట్టుకొని వేసుకున్నాను. పిల్లలు ఇంకా రెడీ కాలేదు, వాళ్ళకు వేడివేడిగా వేద్దామని చూస్తున్నాను. అంతలోపు పులిహోరను చేద్దామని పులిహోర స్టార్ట్ చేశాను. నిమ్మకాయతో పులిహోర చేస్తున్నాను. మీరు అనుకుంటుండొచ్చు ఎప్పుడు పులిహోరనే చేస్తుంది అని. ఏం చేయాలి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అన్నీ విడివిడిగా బాక్స్లో కట్టేదాన్ని. అన్నీ తినేవారు. టిఫిన్కి ఒక బాక్స్, లంచ్కి ఒక బాక్స్, మళ్ళీ స్నాక్స్ ఒక బాక్సు కట్టేదాన్ని. కానీ ఇప్పుడు పెద్ద క్లాస్ వచ్చేసరికి మాకు టైం ఉండదని కూరని కలిపి తినకుండా ఇలా ఈజీగా కలపకుండా స్పూన్తోనే తినొచ్చు అని పులిహోర అయినా tomato rice, jeera rice, egg rice, లేకపోతే ఫ్రైడ్ రైసు, మినపొడి రైసు చేయమని అంటూ ఉంటారు. అందుకే ఎక్కువగా ఇవే చేస్తుంటాను. అంటే మార్నింగ్ టిఫిన్ ఇంటి వద్దనే చేస్తారు, సాయంత్రం స్నాక్స్ కూడా ఇంటి దగ్గరే చేస్తారు. చేయడం అన్నీ చేయాలి, కాకపోతే టిఫిన్స్ స్నాక్స్ కాకుండా బాక్స్ ఒకటి మాత్రమే కట్టుకు వెళ్తారు. ఇప్పుడు పులిహోరని ఈజీగా చేసేస్తాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో కొన్ని ఆవాలు, వట్టిమిరపకాయలు, పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. నేను శనగపప్పు మినపప్పు వేయనండి, మా పిల్లలు వేస్తే తినరు. అలాగే చింతపండు పులిహోరలు అయితే తింటారు, కానీ ఈ నిమ్మకాయ పులిహోరలు మాత్రం తినరు. పల్లీలు వేగిన తర్వాత కొంచెం పసుపు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. నేను అన్నాన్ని చల్లారబెట్టుకున్నప్పుడు అందులో నిమ్మకాయ రసాన్ని అలాగే ఉప్పుని కలిపి పెట్టాను. ఇప్పుడు ఆ అన్నాన్ని ఇందులో వేసుకొని కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోయింది. పిల్లలు రెడీ అయి వచ్చారు. ఇప్పుడు ఒక స్టవ్ పైన పొంగనాలు, ఇంకొక స్టవ్ పైన ఉత్తప్పం వేస్తున్నాను. రెండు స్టవ్లు ఆన్ చేసుకున్నాను. ఫస్ట్ పొంగనాలు వేద్దామని పొంగనాల పెంకను స్టవ్ పైన పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని అందులో వేసుకోవాలి. ఒక స్పూన్తో ఇలా వేసుకోవాలి. మరీ ఎక్కువగా పిండిని వేసుకోకూడదు, అవి కొంచెం పొంగుతాయి కాబట్టి కొంచెం తక్కువగానే పిండిని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాలి. అవి ఉడికిన తర్వాత మూత తీసుకొని ఇంకొక సైడు మలుపుకోవాలి. ఇలా ఒక చాకు లేక ఒక స్పూన్తో ఇలా మలుపుకోవాలి. మలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించాలి. పెద్దగా టైం ఏం పట్టదు, ఐదు నిమిషాలు ఉడికిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను. పక్క స్టవ్ పైన పెట్టుకున్న ఇప్పుడు ఉత్తప్పం వేస్తున్నాను.
స్టవ్ పైన ఒక పెంక పెట్టుకొని అది వేడైన తర్వాత పెంకకు ఆయిల్ని రాసుకొని కలిపి పెట్టుకున్న పిండిని ఒక పెద్ద గరిటెతోటి పెనం పైన వేసుకోవాలి. కొంచెం వెడల్పుగా అనుకోవాలి. దానిపైన కట్ చేసుకున్న ఆనియన్స్ను, అలాగే పచ్చిమిర్చిని, క్యారెట్ తురుమును, టమాటా బీట్రూట్ తురుమును వేసుకోవాలి. చివరగా కొత్తిమీరను వేసుకొని కొంచెము ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఐదు నిమిషాలు ఉడికిస్తే ఉత్తప్పం ఉడుకుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి మలుపుకోవాలి. ఇలా ఉత్తప్పానికి ఘాట్లు పెట్టుకుంటున్నాను. అలా అయితే కొంచెం ఉత్తప్పం తొందరగా ఉడుకుతుంది. పైన కొంచెం ఆయిల్ని రాసుకొని మూత పెట్టి ఉడికించాలి. పక్క స్టవ్ పైన పొంగనాలు రెండోసారి కూడా అయిపోయి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఉత్తప్పం ఇంకో సైడ్ కూడా కాలిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి వేస్తున్నాను. సేమ్ అలాగే పిండిని వేసుకొని కట్ చేసుకున్నవన్నీ వేసుకొని దానిపైన కరివేపాకు పొడిని వేసుకుంటున్నాను. కరివేపాకు పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత కాల్చుకున్న తర్వాత ప్లేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి విడివిడిగా చేసుకుంటే పది నిమిషాలు పడుతుంది, కానీ ఇలా రెండు స్టవ్ల పైన ఒకేసారి చేసుకుంటే ఐదు నిమిషాలు రెండు రెడీ అయిపోతాయి. టేస్టీ అయిన ఉత్తప్పం అలాగే పొంగనాలు రెడీ అయిపోయాయి. పిల్లలకు టిఫిన్ పెట్టేశాను. అలాగే లంచ్ బాక్స్లో పులిహోర పెట్టి ఇచ్చేసాను. పిల్లలు పంపించిన తర్వాత మేము కూడా టిఫిన్ చేసి ఇంట్లో అన్ని క్లీనింగ్ పనులు చేసుకున్నాను. కిచెన్ ఇలా నీట్గా పెట్టుకున్నాను. కిచెన్ని నీట్గా పెట్టుకుంటే ఏదో ఒక పెద్ద పని అయిపోయింది అన్నట్టుగా అనిపిస్తుంది. నాకు కిచెన్లో రెండు విండోలు ఉంటాయి. ఇలా మనీ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఎండ వెలుతురు అనేటివి తాకుతున్నాయి కాబట్టి ఈ మనీ ప్లాంట్ బాగా పెరిగింది. ఇంకొక విండో దగ్గర కూడా ఇలా మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. ఈ చిన్న మొక్కను చూసారా? మొన్న మేము నర్సరీకి వెళ్ళాము. తమలపాకు చెట్టు ఎండిపోయింది, మళ్ళీ తెచ్చి నాటుదామని నర్సరీకి వెళ్ళాము. ఈ చిన్న మొక్క పేరు చెప్పారండి, నేను మర్చిపోయాను. ఇంత చిన్న మొక్కకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది చూస్తుంటే కలబంద మొక్కలాగా అనిపిస్తుంది.
ఇంట్లో పనులు అన్నీ చేసుకునేసరికి పదకొండున్నర అయింది. ఇప్పుడు పొలానికి వెళ్తున్నాను. ఎండలు అనేటివి చాలా ఉన్నాయండి. మనం ఇంట్లో ఉంటే మనకు తెలియట్లేదు, కానీ బయటికి వస్తే తెలుస్తుంది ఎండలు అనేటివి ఎలా ఉన్నాయో.
ఆకుకూరలతో పాటు ఇంట్లో కరివేపాకు పొడి కూడా అయిపోయింది. పొడిని చేసుకుందామని కరివేపాకును కూడా తెంపుకుందామని పొలానికి వచ్చాము. ఇక్కడ నుంచి వస్తుంటే దారిలో ఏవో చిన్న మొక్కలు తీగల్లాగా కనిపించాయి. వాటికి లోటస్ లాగా పూలు పూసాయి. చూడడానికి చాలా బాగున్నాయి. అందుకని అవి రెండు మూడు తెంపుకుని చేతిలో పట్టుకొని వస్తున్నాను. ఇలా గట్టుపైన మాకు కరివేపాకు చెట్లు ఉన్నాయి. ఇవి నెల క్రితమే ఈ చెట్టు కొమ్మలన్నీ విచ్చేసి కొంచెం యూరియా వేశారంట. అందుకని చెట్లు అనేవి మంచిగా ఎగురు వేసి బాగా వచ్చింది. అలాగే లేతగా కూడా ఉంది. నేను కరివేపాకును తెంపుతున్నాను. కరివేపాకును చూస్తే అంతా లేతగా ఉంది. ఇలా లేతది కాకుండా కొంచెం ముదిరినాకును చూసి చూసి మరీ తెంపుతున్నాను. కొంచెం కరివేపాకును తెంపుకొని అక్కడే పెట్టాను. తోటకూర తీసుకుందామని తోటకూర దగ్గరికి వచ్చాను. ఇది తోటకూర చేను ఎంత ఫ్రెష్గా ఉందో, లేతగా కూడా ఉంది. కొంచెం తోటకూరను తీసుకున్నాను. అయిపోతే మళ్ళీ వచ్చి తీసుకోవచ్చని కొంచెమే తీసుకున్నాను. తర్వాత దీని పక్కన కొయ్యకూర. ఈ కొయ్యకూరను కొడవలతో కొయ్యాలి. ఇలా కొయ్యకూరను కోయడానికి ఇలా చిన్న కొడవల్లాగా ఉంటాయి. ఈ కొయ్యకూర అనేది మూడు నాలుగు కోతలు వస్తుందంట. ఇప్పుడు ముందు ఒక కోత కోసారు, ఇప్పుడు రెండవది వచ్చింది. అందుకే చాలా లేతగా ఉంది, అలాగే చిన్నగా ఉంది. నేనైతే కోయడానికి ట్రై చేస్తున్నాను. నేను స్పీడ్గా కోయటం లేదని మా వారు తీసుకొని చాలా ఫాస్ట్గా కొయ్యకూరను కోసారు. ఇదిగో కొయ్యకూర కూడా కొంచెమే తీసుకున్నాం, మళ్ళీ తీసుకోవచ్చని. అన్నీ తీసుకొని కరివేపాకు చెట్టు దగ్గరికి వచ్చాము. అన్నీ సపరేట్గా కవర్లో పెట్టుకుంటున్నాను. కరివేపాకు కొయ్యకూర కవర్లో పెట్టుకొని తోటకూర మాత్రం బ్యాగ్లో పెట్టుకుని వచ్చాను. ఇది మా మర్ది పూల తోట అండి. వీటిని చాందిని అంటారు. ఈ పూలు చాలా బాగుంటాయి. అలాగే ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల దాకా కూడా ఉంటాయి. మేము దేవుడికి పెట్టడానికి కొన్ని తెంపుకున్నాము. అలాగే మా పొలం పక్కన మా మేనమామ వాళ్ళ పొలం ఉంటుంది. అందులో వాళ్ళు అనంకాయలు వేశారంట.
ఆనకాయలు తెంపుకుందామని ఇక్కడికి వచ్చాను. మేము పోయిన ముందు రోజే అన్నీ కోసారంట, అందుకే ఇవి కూడా చిన్నగా ఉన్నాయి. అందుకే కొంచెం పెద్ద సైజువి వెతుకుతున్నాను, కానీ అన్నీ అలాగే ఉన్నాయి. సరేలే రెండైతే తెంపుకొని వచ్చాను. ఊర్లలో అయితే పక్క చేనులో ఉన్న కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు ఏవైనా సరే మనం తీసుకుని మన దగ్గర ఉన్న వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇది ఊర్లలో అయితే కంపల్సరీగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్నాయి మనం తెచ్చుకోవడం, ఇది ఊర్లలో అయితే కామన్గా జరుగుతూనే ఉంటుంది. ఇంటికి వచ్చేసరికి ఒకటైంది. మా ఇంటి దగ్గర కింద మల్లె చెట్టు, అలాగే రెండు మూడు కనకాంబరాల చెట్లు ఉన్నాయి. పొద్దున పూలను తెంపలేదండి, అవి వచ్చేసరికి అన్నీ విప్పుకొని ఉన్నాయి. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. రోజు కిందికి వచ్చి పూలు తెంపాలంటే పని చాలా ఉంటుందని రాను. ఎప్పుడైనా సాయంత్రం వచ్చి తెంపుకొని వెళ్తాను. మా కింద రెండు సెట్టర్స్ రెంట్కి ఇచ్చాము, వాళ్ళు కూడా పూలను తెంపుకొని దేవుడికి పెడుతూ ఉంటారు. సరేలే ఎవరైతే ఏమి దేవుడికి పూలు పెట్టేదని, వాళ్ళు తెంపకపోతే ఎప్పుడైనా ఉంటే వచ్చి తెంపుతాను, అంతేకాని రోజు మాత్రం ఏం తెంపను. లంచ్ టైం అయిపోయింది, లంచ్ చేసుకున్నాము. కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆకుకూరలను తీసుకుందామని తీసేసరికి కొయ్యగూర కొంచెం ఆరిపోయినట్లుగా ఉంది. ఇప్పుడేగా తెచ్చామని అనుకున్నాం, కానీ ఎండలు అనేవి ఆ విధంగా ఉన్నాయి. అన్ని కవర్ల నుంచి తీసి ఇలా బయట పెట్టాను. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కొయ్యగూర మాత్రమే కొంచెం ఆరిపోయినట్లుగా అయ్యింది. చూడండి, ఇవన్నీ నేను పొలం దగ్గరికి తెచ్చుకున్నవి. రెండు రకాల ఆకుకూరలు, ఒక కాయగూర, పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చాను. వీటితో రెసిపీస్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటాను. Thank you.